హాయ్ అండి అందరికీ. నేను ఇవాళ ఆలుగడ్డ టమాటా మసాలా కర్రీ ఎలానో మీకు చూపెట్టబోతున్నాను. పావు కిలో ఆలుగడ్డ ఉడకబెట్టుకోవాలండి. పావు కిలో టమాటా తీసుకొని 4 భాగాలు కడిగేసుకొని మిక్సీలో వేసుకుంటున్నాను. టమాటా నార్మల్గా వేసుకోవచ్చు కానీ అది ముక్కలు తగులుతాయండి. సో నేను అందుకే ఇలా మసాలాకి బాగుంటుంది కాబట్టి మిక్సీ చేసుకుంటున్నాను టమాటోని. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసాను. ఇలా వేగాక కొంచెం దూరగా వేగాక ఇందులో ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నాను. ఈ ఉల్లిగడ్డ ముక్కలు కొంచెం దూరగా వేగినాక 2 టేబుల్ స్పూన్ల పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఇది కూడా కొంచెం దూరగా వేగాక ఇంతకుముందు ఉడకబెట్టిన ఆలుగడ్డ కడిగేసుకున్న ముక్కల్ని ఇందులో ఒకసారి వేస్తూ ఇలా దూరగా వేయింది ఆలుగడ్డ ముక్కలు వేస్తూ సో చక్కగా అంతా కలబెట్టుకున్నాక ఒక 5 నిమిషాలు స్లిమ్లో పెట్టి స్టవ్ని ముక్కల్ని దూరగా వేయగనివ్వాలి. దూరగా వేగాక చూడండి ఇలా కొంచెం రెడ్ కలర్లో అయ్యేంతవరకు ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. ఇలా అయినాక ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇలా 2 టేబుల్ స్పూన్ కారం వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో కొంచెం కుడక పొడి అండి, ఇది కొంచెం పచ్చి ధనియాల పొడి. చూడండి కొంచెం పచ్చి ధనియాల పొడి, కొంచెం కొద్దిగా వేయించిన ధనియాల పొడి. కారం నేను రుచికి సరిపడా తీసుకున్నానండి. మీరు కూడా మీకు ఎంత కారం తింటే అంతలో మీరు తీసుకోండి. సాల్ట్ కానీ ఉప్పు అది మన కారం కానీ. ఇలా అంతా నేను ఒకసారి వేసాక ఏమేమి వేసాను, కుడక పొడి, పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి, కారం, ఉప్పు వేసాక ఇవన్నీ ఒకసారి కలపెట్టుకొని ఇలా మళ్ళీ కొంచెం ఒక 5 మినిట్స్ ఇలా ఉంచాక దీంట్లో కొంచెం కర్డ్ వేసుకోండి. పెరుగండి ఇది. పెరుగు తినని వాళ్ళు ఉంటారు కానీ కొద్దిగా నేను చాలా వేయలేదండి, కొంచెమే వేసుకున్నాను. చూడండి ఇలా పెరుగు వేసుకున్నాక ఒకసారి మళ్ళీ అంతా కలబెట్టుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసేయాలండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టాక కొద్దిగా ముక్క ఉడికి దాంట్లో సూపు వస్తుందండి. ఇగో ఇలా ఇలా వచ్చాక కొద్దిగా మనం టమాటో ఇంతకుముందు మిక్సీ పట్టుకున్నది ఉంది చూడండి, మిక్సీ పట్టుకున్న టమాటాను ఇందులో వేయాలి. ఒకసారి వేసాక మొత్తం అంతా కలబెట్టుకొని ఇలా మీకు ఇక్కడ కూడా తెలుస్తుందండి. మీరు అక్కడ కొద్దిగా మీకు కొంచెం ఉప్పు కారం ఏమైనా తక్కువైనా అయినాక ఇప్పుడు మనం టమాటా వేసాం చూడండి. టమాటో పిల్లలు నేను ఎందుకు వేసానంటే టమాటో మిక్సీ మా పిల్లలు తినరండి, అవన్నీ టమాటో మొత్తం ఏరి పెడతారు. సో ఇలా మిక్స్ చేసి పెట్టుకుంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇది మంచి మనకు పూరికి ఫుడ్కు 2 in 1గా నేను చేస్తున్నానండి. ఇగో ఇలా ఇప్పుడు కూడా మీరు ఉప్పు కారం తక్కువ పడితే చూసి వేసుకోవచ్చండి. ఇలానే ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని గట్టిగా అయిందండి. ఇందులో కొద్దిగా వాటర్ ఉంచుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ కలబెట్టి ఒక 5-10 మినిట్స్ మూత పెట్టి దగ్గరకు వచ్చేదాకా ఉంచాలండి. చూడండి, దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకున్నాను. బాగా వేసుకోవద్దండి, కొద్దిగా వాటర్ ఉంచుకోండి. ఇందులో లవంగాలు ఒక 4 దంచి ఇందులో వేసుకుంటాను. కొంచెం గరం కోసం మాత్రం. మీరు కూడా మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, తినని వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వేసుకోకండి. ఏంచిన ధనియాల పొడి ఆల్రెడీ మనం అన్నీ వేసాము. కొద్దిగా కొత్తిమీర వేసుకుంటూ ఒక 5 మినిట్స్ అంతా దగ్గరకు వచ్చేదాకా ఉంచి దించేయడమే, కర్రీ అవుతుందండి. చూడండి, ఇంకొంచెం అండి, కొంచెం గ్రేవీ కొంచెం గట్టిగా అయ్యేదాకా ఉంచి ఒక 5 మినిట్స్. చూడండి, దగ్గరకు వచ్చిందండి కర్రీ. చూస్తేనే తినాలి అనిపించే అంతలాగుంది చూడండి. ఇప్పుడు చూడండి ఒక కడాయిలో దించేసుకున్నాను. చాలా బాగుంది. చూడంగానే తినాలనిపించి వెంటనే రైస్ పెట్టేసుకొని అయితే తింటున్నానండి. చాలా బాగా నచ్చింది మీకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Thank you for watching.